వినాయక చవితి సెలబ్రేషన్స్ అమెరికాలో ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇక్కడ ఒక విశిష్టత ఏంటి అంటే మన వినాయక చవితి సెలబ్రేషన్స్ కి షరీనా, తిను ఒక ముస్లిం, సరే వినాయక చవితి సెలబ్రేషన్స్ రావడం జరిగింది. ఒకసారి మాట్లాడదాం. హలో అండి.
హాయ్ ప్రశాంతి,
ఎలా అనిపించింది అంటే మీరు ఒక ముస్లిం అయ్యుండి ఇలా హిందూ పండుగలు వినాయక చవితి సెలబ్రేషన్స్ కి రావడం ఎలా అనిపించింది మీకు అసలు?
నేను ఇండియాలో కూడా వినాయక చవితి సెలబ్రేషన్స్ మా విలేజ్లో అందరూ లైక్ 7 days బాగా గ్రాండ్గా చేసుకుంటాం. లాస్ట్ నిమజ్జనం రోజు కూడా అందరూ కలిసి నిమజ్జనం చేయడం, అది ఇండియా ఫీలింగ్ కూడా ఇక్కడ అనిపిస్తుంది నాకు. ఇక్కడ వచ్చి అన్ని రిలీజన్స్ వాళ్ళు ఒకటిగా చేయడం అది చాలా మంచిగా అనిపించింది. ఇండియా వైబ్స్ ఇక్కడ చూడడం అమెరికాలో దట్టు చాలా హ్యాపీగా ఉంది. సో నేను సేమ్ నాకు ఇండియా ఫీలింగ్ వచ్చింది. మేము ఇక్కడే కాదు, మా కమ్యూనిటీలో కూడా మేము కేబార్, ప్రతి కమ్యూనిటీలో ఒక కేబార్ని పెడుతున్నారు, కేబార్ వినాయకుడిని. సో అన్ని వినాయకులు మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ అయ్యప్ప టెంపుల్లో లాస్ట్ డే నిమజ్జనం అనేది జరుగుతుంది. ఇప్పుడే నేను కుడుములు కూడా తిన్నాను, సుండలు తిన్నాను. చాలా ఆ ప్రసాదం తింటుంటే ఇండియా బాగా గుర్తొస్తుంది Prashanti.
Thank you so much.
Thank you.